Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక హెల్దీ టేస్టీ రెసిపీ ఉల్లికారం పాలకూర కర్రీ. ఇది తక్కువ పాలకూర ఉన్నప్పుడు ఇంట్లో అందరికీ సరిపడేలాగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇది టేస్టీకి టేస్టీ, హెల్దీకి హెల్దీ, కాల్షియం రిచ్గా ఉంటుంది పాలకూరలో. ఇది సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఒక కడాయి తీసుకోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మరీ చిన్నగా అవసరం లేదు, మనం మిక్సీకి వేసుకుంటాం కాబట్టి పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇలా వేసి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మీడియం టు లో ఫ్లేమ్లో. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాయి కదా ఆనియన్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను చిన్నగా ఉన్న వెల్లుల్లి ఒక 10-15 తీసుకున్నాను. మీరు పెద్దగా ఉంటే ఒక 7 తీసుకుంటే సరిపోతుంది. ఇలా వెల్లుల్లి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోండి. ఇలా వేడికి మనకి మగ్గిపోతాయి. కొంచెం ఇలా కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నేను చల్లారేలోపు ఇలా లేతగా ఉన్న పాలకూర 20 రూపాయలది, అంటే ఒక 8 కట్టల వరకు ఉంటాయి. లేత పాలకూర నీట్గా కడుక్కొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిన ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోండి. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టుగా కారం పొడి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వాడం కాబట్టి తగినంత కారం ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి, తగినంత పసుపు వేసుకోండి. ఇదంతా మంచిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోండి. ఇది మీడియంగా వేడెక్కాలి, మరీ ఎక్కువ వేడి చేసుకోకండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి టేస్ట్ కోసం వేసుకున్నాను నేను. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో దంచుకున్న ఒక 4 వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న వెంటనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై అవ్వద్దు, వెల్లుల్లి అయినా అలాగే కరివేపాకు అయినా ఇలా కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, కారము అలాగే పసుపు వేసి ఆ పేస్ట్ని ఇందులో వేసుకోండి. పసుపు తగినంత ఇందులో వేసాం కాబట్టి నేను పోపులో వేయలేదు. మీరు మిక్సీలో వేయకుంటే పోపులో అయినా వేసుకోవచ్చు. పసుపు అని గుర్తుంచుకోండి. ఆకుకూరలో కొంచెం తక్కువ పసుపు వాడాలి. ఇలా పోపులో వేసి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసాం ఉల్లిపాయలు కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా పాలకూరని వేసుకోవాలి.
పాలకూర లేతగా ఉంటే కాడలతో సహా వేసుకోండి, చాలా మంచిది. కాడల్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది ఈ ఆకుకూరల్లో. ఇలా వేసి అంతా ఒకసారి కలుపుకోండి. ఈ పోపు అంతా మసాలా అంతా ఆకుకు పట్టేలాగా నిదానంగా కలుపుకోండి. మనకు ఆకుకూర వేసినప్పుడు ఎక్కువగా ఉంటుంది, మగ్గిన కొద్దీ తక్కువ అవుతుంది కాబట్టి కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా పెద్ద గిన్నెలో వేసుకుంటే చాలా మంచిదండి. కలుపుకోవడానికి కింద పడకుండా నీట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు నేను కొంచెం వేసుకున్నాను, ఆకుకూరలో ఉన్న వాటర్ తొందరగా వదలడానికి. ఆల్రెడీ మనం కారంలో వేసి మిక్సీ పట్టాం కాబట్టి చూసుకొని ఇక్కడ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకి ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా వచ్చి చక్కగా ఉడకనివ్వాలండి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. పాలకూరలో ఉండే పచ్చివాసన పోయి అందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా ఉడికించుకోండి. ఇలా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అసలు అడుగు కట్టదండి, ఎందుకంటే ఇందులో వాటర్ ఎక్కువగా ఉంటాయి. చూసారు, ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది ఒక 2-3 నిమిషాల తర్వాత. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే మనకి వెల్లుల్లి కారం పాలకూర రెడీ అయిపోయింది. ఈ ఉల్లికారం పాలకూర చాలా మంచిది హెల్త్కి, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. ఇంకా ఇందులో ఏది అవసరం లేదు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆకుకూరలతో పాటుగా రెగ్యులర్గా చేసేదానికంటే ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.